మన జీవితంలో తల్లి స్థానం అత్యున్నతమైనది. తల్లి ప్రేమ, తల్లి సేవ, తల్లి త్యాగం ఎవరి జీవితానికైనా ఆధారశిలగా ఉంటుంది. అమ్మ అనగానే మనకు గుర్తొచ్చే భావాలు ప్రేమ, కరుణ, ధైర్యం, రక్షణ, అనురాగం. ఆమె గర్భంలో 9 నెలలు మోసి, తానెన్ని కష్టాలు పడినా సంతోషంగా పిలుస్తూ, నిండు ప్రేమతో పోషించేది తల్లియే.
తల్లి తొలి గురువు. అక్షరాల విద్య కాకపోయినా జీవన పాఠాలు నేర్పే నిజమైన పాఠశాల తల్లియే. ఆమె మాటలతోనే మన సంస్కారాలు, నైతిక విలువలు రూపుదిద్దుకుంటాయి. తల్లి మన తొలి దేవత. అందుకే ఆమెను మాతృదేవోభవ అంటారు. ప్రపంచంలో తల్లికి సమానమైనది మరొకటి లేదు. ఎంత గొప్పవాడైనా తల్లిని మరచిపోలేడు. గొప్ప వ్యక్తుల జీవితాలలో తల్లుల ప్రేరణ ఎంతో ముఖ్యమైనది. మహాత్మాగాంధీ, అబ్దుల్ కలాం, మదర్ థెరిసా వంటి గొప్పవారు తమ విజయాలకు మూలకారణంగా తల్లినే గుర్తించారు.
ఆధునిక యుగంలో వ్యాపారాల మధ్య, ఉద్యోగాల ఒత్తిడిలో తల్లిపట్ల ప్రేమను మరచిపోకూడదు. ప్రతిదినం తల్లికి కృతజ్ఞత తెలుపుకోవాలి. తల్లి మనకు ఇచ్చిన జీవితం అపూర్వమైన వరం. ఆమె సేవలకు గుర్తుగా తల్లికి వందనం చేసుకోవాలి.
ఈ భూమ్మీద తల్లి ప్రేమకు సమానమైనది లేదు. తల్లిని గౌరవించటం, ఆమె మాటలు వినటం మన కర్తవ్యం. తల్లికి వందనం చేయటమనేది మన సంస్కృతి, మన బాధ్యత, మన గౌరవం.